ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో టీమ్ లీడర్గా పనిచేస్తున్న ఆమె వీకెండ్లో రిలాక్స్ అయ్యి పొద్దున లేచేసరికి కళ్ళు గిర్రని తిరగడం, దాంతోపాటు వాంతులు వచ్చేయడం, ఆబ్వియస్లీ భయపడిపోయి ఇంక వెంటనే ఎమర్జెన్సీకి తీసుకెళ్లారు. అక్కడ రెండు రోజుల వరకు అన్ని టెస్టులు, C T scan, M R I, blood reports అన్ని చేసుకుని, సో బ్రెయిన్లో కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు, అన్ని బాగానే ఉన్నాయి అని చెప్పేసి ఈఎన్టీకి రెఫర్ చేశారు. వాళ్ళు సేమ్ డే ఈఎన్టీకి చూపించుకుంటే సింపుల్గా bppv అని రాసి ఒక టూ వీక్స్ మెడికేషన్స్ వాడండి తగ్గిపోతుంది అని చెప్పి పంపించారు. ఆ టూ వీక్స్ కాస్త ఫోర్ వీక్స్ అయింది, సిక్స్ వీక్స్ అయింది, సిక్స్ మంత్స్ అయింది, టోటల్ గా వన్ అండ్ హాఫ్ ఇయర్. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లో తనకు తగ్గకపోగా ఈ మెడికేషన్స్ తో లేని ప్రాబ్లమ్స్ వచ్చేసి మెడ నొప్పి స్టార్ట్ అయిపోయింది. దాంతోపాటు ట్రిపుల్ పీడీ అనే కండిషన్, అంటే సైకోజెనిక్ కండిషన్ అంటాం. ఈ కండిషన్ రావడం వల్ల తను యాక్చువల్గా ఇంటి నుండి బయటకు వెళ్ళడం కూడా మానేసింది. అసలు ఇప్పుడు తనని ఒకసారి మీరు చూసారు అంటే ట్రీట్మెంట్ చేయకముందు తనని సైడ్ నుండి పిలిస్తే చాలా నెమ్మదిగా ఇలా తిరుగుతూ ఉంటుంది. సో అంత సివియారిటీ ఎక్కువైపోయింది తనకి. ఇలాంటి పరిస్థితుల్లో మన దగ్గరకు వచ్చినప్పుడు హిస్టరీ అంతా కూడా ఎంత కాంప్లికేటెడ్ ఉంది కాబట్టి ప్రాపర్ ఫస్ట్ టెస్ట్ చేసుకోవడం జరిగింది. bppv అనేది చాలా చిన్న కండిషన్ అండి. దాన్ని ఫిక్స్ చేయడం అనేది చాలా వరకు పది నిమిషాల పని.